Praise lord. ప్రియమైన సంఘమా, దేవుడి యొక్క మహాకృప చేత మరొకసారి మా ద్వారా మిమ్మల్ని కలుసుకుంటాకి, క్రీస్తు లేఖన భాగాన్ని ధ్యానం చేయటానికి దేవుడు నాకు ఇచ్చిన ఆయుష్ సమయం కొరకే మొదట ప్రభుకు వందనాలు చెల్లిస్తూ ప్రారంభ ప్రార్థనతో పరిచర్య ప్రారంభించుకుందాం. కృప కలిగిన యేసయ్య, దయగలిగిన తండ్రి, నీకు వందనాలు నాయనా. మా బ్రతుకు దినములో మరొక దినాన్ని చూపించి ఆశకున్న ప్రాణాన్ని తృప్తిపరిచినందుకు వందనాలు రాజా. ఈ దినము ప్రభా నీ లేఖన భాగాన్ని దాసుడి ప్రభా ఈ మాధ్యమం ద్వారా ప్రచురపరుస్తుండగా మీరే ఉండి నడిపించి సమస్తమును స్వాధీనపరుచుకొని విరోధమైన ఆయుధం ఏది మా పట్ల వర్ధిల్లకుండా అయ్యా ఎంతమంది వీక్షకులు వీక్షిస్తున్నారో అందరినీ జ్ఞాపకం చేసుకొని కృపతో బలపరిచి రక్షించమని మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన సంఘమా, మా తండ్రి గారు జేడి శిఖామణి గారు రాసిన పాటల పుస్తకం నుంచి 31వ పాట పాడుకొని ప్రభువుని మహింపరచుకుందాం. పారిపో పారిపో పాపాలకు దూరముగా పారిపో, ప్రభు యేసుకు చేరువగా చేరిపో, పాపాలకు దూరముగా పారిపో, ప్రభు యేసుకు చేరువగా చేరిపో, పారిపో పారిపో. పాపాంధకారంబు సుడిగాలిలో పరుగెత్తిపోయేటి ఓ మానవా, పాపాంధకారంబు సుడిగాలిలో పరుగెత్తిపోయేటి ఓ మానవా, ఇంకెంతకాలం ఈ మొండితనము, ఇంకెంతకాలం ఈ మొండితనము, ప్రభు యేసు మార్గాన పయనించవా, పరలోక రాజ్యాన చిగురించవా, పరలోక రాజ్యాన చిగురించవా, పారిపో పారిపో పాపాలకు దూరముగా పారిపో, ప్రభు యేసుకు చేరువగా చేరిపో, శ్రీ కనక ధనమాది మోహాలలో, సినిమాలు షికార్ల చెరలాటంలో, శ్రీ కనక ధనమాది మోహాలలో, సినిమాలు షికార్ల చెరలాటంలో, ఇంకెంతకాలం గడిపేవు బ్రతుకు, ఇంకెంతకాలం గడిపేవు బ్రతుకు, ప్రభు యేసు మార్గాన పయనించవా, పరలోక రాజ్యాన చిగురించవా, పరలోక రాజ్యాన చిగురించవా. పారిపో పారిపో పాపాలకు దూరముగా పారిపో, ప్రభు యేసుకు చేరువగా చేరిపో, పాపాలకు దూరముగా పారిపో, ప్రభు యేసుకు చేరువగా చేరిపో, పారిపో పారిపో. హల్లెలూయా. మంచిది ప్రియమైన సంగమా, ప్రియవీక్షకులారా, లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తల కార్యములు 25వ అధ్యాయము 20వ వచనము చదివి సహాయం చేయండి.
ఆ యేసు బ్రతికియున్నాడని పౌలు చెప్పెను.
ఆ యేసు బ్రతికి ఉన్నాడని పౌలు చెప్పెను.
నేనట్టి వాదముల విషయమై
నేను అట్టి వాదముల విషయమై ఎలాగు విచారింపవలెనో ఏమీయు తోచక యెరూషలేమునకు వెళ్ళి అక్కడ వీటిని గురించి
ఏలాగు విచారింపవలెనో ఏమియు తోచక యెరూషలేమునకు వెళ్ళి అక్కడ వీటిని గూర్చి విమర్శింపబడుటకు అతనికిష్టమైననేమో అని అడిగితిని.
చాలండి. ఈరోజు మన వాక్యాంశము అపోస్తుల కార్యములు 25వ అధ్యాయం 20 వచనం ధ్యానం చేస్తున్నామండి. అక్కడ ఈరోజు వాక్యాంశం ఏంటంటే ఆ యేసు బ్రతికి ఉన్నాడని. ఇక్కడ పౌలు గారు అక్కడ ఫెస్తు మరి 3 సంవత్సరాల అధికారంలో, మరి అతను అధికారంలో ఉన్నప్పుడు మా అగ్రిప్పరాజు యొక్క రాజ్యములో ఆ రాజుగా ఉన్న కాలంలో ఈ యొక్క పౌలు గారిని పట్టుకుంటూ జరిగింది. అనేకమైన నేరాపోలు అతని మీద మోపారు. 3 నేరాపోలు మోపారు. దేనికి సాక్ష్యములు రుజువు అవ్వలేదు, ఏం అర్థం కాలేదు వాళ్ళకి. అయినను సరే ఈ యొక్క ఫెస్తు ఏం చేశాడంటే వారి దెబ్బకు తట్టుకోలేక కైసరుకు తీసుకొచ్చాడు. కైసరుకు తీసుకొచ్చి అగ్రిప్పకి సంగతి చెప్పాడు. అగ్రిప్ప, మరి రాజా, మరి ఏం చేయాలి, ఇది నాకేం పాలుపోవట్లేదు, మీరైనా చెప్పగలరా అన్నప్పుడు ఆ యొక్క అగ్రిప్ప రాజు అంటాడు, సరే నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది, అతను తీసుకురండి, ఆ మాటలు వినాలా అంటాడు. అన్నప్పుడు రేపు ఇందురుగాని లేని అంటాడు. అది అక్కడ సారాంశం. కానీ ఇక్కడ పౌలు గారి మీద నేరారోపణ ఏంటండి, ఆ యేసు బతుకున్నాడు, యేసే బతుకున్నాడని చెప్పాడు. చూడండి ఎంత గొప్ప మాట. ఈరోజు నేను అడుగుతున్నా ప్రియమైన బిడ్డలారా, మరి నిజంగా ఆ యేసే మనకి బ్రతికే ఉన్నాడంటారా?
చూడండి, ఆయన అందుకనే ఒక మాట మీకు చెప్పదలుచుకున్నా ఈ యొక్క లైవ్ ద్వారా, ప్రభు యొక్క బోధల తర్వాత ఏదన్నా వినకూడని అధికారికమైన బోధ ఏదన్నా ఉందంటే పౌలు గారి బోధ. ఎందుకంటే సగర్వంగా నేను చెప్పగలను, ఎందుకంటే ఆయన చాలా అధికారికంగా బోధ చేశాడు. ప్రభువారి తర్వాత అధికారికంగా బోధ చేసిన వారు ఎవరు ఉన్నట్లయితే కొత్త నిబంధనలో పౌలు గారి. తర్వాత మిగిలినటువంటి శిష్యులు కానీ మిగిలినట్టు ఎవరిని చూసుకున్నా సరే తర్వాత. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే అందులో ఒక మచ్చు తొనకి ఏంటంటే ఆ యేసు బ్రతికున్నాడు. చూడండి, కానీ అసలు చంపిన వాళ్ళందరూ అక్కడే ఉన్నారు, ఆయన సిలువకు అప్పగించబడిన వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. కానీ ఈయనేమంటున్నాడు? బతుకున్నాడు బతుకున్నాడు అంటున్నాడు. అంటే ఎంత విశ్వాసములో, ఎంత ఆత్మపూర్ణుడై ఉంటే, ఎంత విశ్వాసములో అతను మరి బలముగా ఉండబట్టే ఆ మాట అనగలరు. ఎంత విశ్వాసం అనేది ఆ వేళ్ళు, ఆ యొక్క దాని వేరు ఎంతగా మరి బలపడి ఉండాలో, విశ్వాసం అనే వేరు ఎంతగా బలపడి ఉండాలో ఆలోచించేయండి. ఎందుకంటేనండి, క్రైస్తవత్వం అంటే కావాల్సింది ఏంటో తెలుసా? అధికారికంగా ఆయన్ని ప్రకటించాలి, అధికారికంగా ఆయన్ని నమ్ముకున్నానని చెప్పువాడే క్రైస్తవుడు. మరి ఇక్కడ పౌలు గారు ఆయన బ్రతుకున్నాడని చెప్తే వాళ్ళకి పిచ్చెక్కిపోయింది. ఆయన బ్రతికే ఉన్నాడని చెప్పి నిజమే, ఆయన అంత అనుభవంలోకి వెళ్ళిపోయాడు. ఆయన గురించి ఎంతగా విమర్శించినోడు, ఎంతగా ఆయన్ని చీ అన్నోడు, ఎంతగా సంఘాన్ని చెరిపినోడు, ఎంతగా సంఘాన్ని పాడు చేసినోడు, ఎంతగా ప్రభువుని నమ్ముకున్నోడు చెరిచినోడు, మరి ఈరోజు ఆ ప్రభువుని ఆ సంఘాన్ని ఎంతగా కొనియాడుతున్నాడండి. కారణం ఏంటో తెలుసా? అతనికి రుచి అర్థమైపోయింది, ఆ మాధుర్యం అర్థమైపోయింది, ఆయన మహిమ అర్థమైపోయింది, ఆయన శక్తి అర్థమైపోయింది, ఆయన కార్యాలు ఏంటో అర్థమైపోయింది, ఆయన బలం ఏంటో అర్థమైంది. కాబట్టి చావుకన్నీ సిద్ధమే. అందుకని అంటాడు ఆ యొక్క 25 అధ్యాయాలు మీరు చూసుకున్నట్లయితే, నేను ఒక్కటైనా సరే మరణానికి తగినటువంటి ఏ నేరమైనా చేశారంటే చెప్పండి, నేను మరణానికి సిద్ధం అంటాడు. నేను ఏదన్నా చేశానని అడగండి చెప్పండి మీరు, ఫెస్తు విషయంలో కానీ, అగ్రిప్ప విషయంలో కానీ, రాజుల విషయంలో కానీ, ఆ ఊర్లో వారి విషయం కానీ ఏదన్నా నేను అన్యాయం చేశానని చెప్పమనండి, ఏదైనా తప్పు చేశానని చెప్పమనండి, నేను మరణానికి సిద్ధం, మరణాన్ని పొందుతానంటాడు. ఎందుకంటే ఈరోజు క్రైస్తవులకి కావాల్సింది ఇటువంటి మరి స్థితి కావాలి. ఈరోజు ఎంత గొప్పగా మరి అక్కడ ఆ యొక్క పౌలు గారు ఆ యేసు బ్రతికి ఉన్నాడు. మరి బ్రతుకుట అంటే ఏంటి, బ్రతకాలంటే ఏం చేయాలి, అసలు బ్రతుకుట అనేది ఎలా ఉంటుంది అనేది కూడా నేర్చుకుందాం. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయము 3వ వచనం చదివి సహాయం చేయండి.
ఆహారము వలనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన
ఆహారము వలనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలుగజేసి నీవే కానీ నీ పితరులే కానీ ఎవడైనాను
నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎవడైనను గాని మన్నాతో నిన్ను పోషించెను.
చాలండి. ఆ ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే మోషే గారితో అక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు, యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకడు నోటి మాట మరి దాని ఏంటి, ఆహారం వల్ల కాదయా, దేవుని ఆజ్ఞ వల్ల దేవుని మాటల వల్ల బ్రతుకుతాడు, బ్రతకాలి, బ్రతికింప చేస్తాను, దానికి ఉదాహరణ మీరు తిన్నారు కదా మన్నానే అంటాడు. నిజమే, ఈరోజు క్రైస్తవులకి ముఖ్యంగానండి ఈ ఆహారం కొంతవరకేనండి. నా మటుకు నేను చెప్పగలను, ఈరోజు గత 10 సంవత్సరాల నుంచి ఏదో అప్పుడప్పుడు ఏదైనా అమావాస్య, ఏదో సంవత్సరానికో లేదా 6 నెలలకు 3 నెలలకు ఏదన్నా ఒక కొంచెం డివేట్ అయితే అయ్యానేమో కానీ, అది కూడా లేకపోతే అయ్యానేమో కానీ ఒక పూటే భోజనం చేస్తా. ఎందుకంటే ఆయన మాట, ఆయన ఆలోచన, ఆయన తలంపులు ఉన్నప్పుడు నిజంగా ఆకలేదు. ఆయన మీద ఆలుకున్నప్పుడు నిజంగా ఆకలేదండి. ఏమి తిందమా ఏమి తాగుదామా ఆలోచన ఉండదు. ఎందుకంటే నేను అంత వ్యతిరేకిని, అంత భోజన ప్రియుడిని నేను. ఎందుకంటే మా ఊర్లో కానీ మా ఏరియాలో కానీ నేను చూడని హోటల్ లేదు, నేను వెళ్ళనటువంటి నేను పొందని రుచులు అంటూ కూడా లేదు. ఎందుకంటే ఈరోజు ఈ మాట ఏంది, ద్వితీయోపదేశ కాండంలో దేవుని ఆజ్ఞ వల్లనే ఎవడైనా బ్రతకాలంటే ఆయన మాట వల్లనే బ్రతకాలి. ఈ ఆహారం వల్ల కొంతవరకే, అది కూడా మనకు పడకపోతే అది మనకి విరోధం అయిపోద్ది ఈ లోకపు ఆహారం. కానీ దేవుడి వాక్యము, దేవుడి ఆజ్ఞ మనకి విరోధం అవ్వదండి. నేను బ్రతికింపజేస్తుంది, అవమానపరచడం తలగా ఉంచుద్ది, రాజుల మధ్యలో నేను అధికారులుగా నిన్ను ఉంచుద్ది. పోగొట్టుకొని అని ఏమనుంటే నీకు తిరిగి ఇప్పించడానికి గొప్ప అవకాశం ఉంటుంది. ఏది? ఆయన ఆజ్ఞలుగా నువ్వు విని, ఆజ్ఞలే బ్రతికిస్తాయి, ఆహారం కాదు బ్రతికించేదని నువ్వు తలంచిన ఎడల. అందుకనే సామెతల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనం చదివి సహాయం చేయండి.
ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొని నిమ్ము, నా ఆజ్ఞలను గైకొని ఎడల నీవు బ్రతుకుదువు.
ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొని నిమ్ము, నా ఆజ్ఞలను గైకొని ఎడల. అబ్బా, ఇక్కడ కూడా మరి సొలొమోను అని చెప్తున్న మాట ఏంటంటే, గట్టిగా పట్టుకో, బ్రతకాలని ఒక నీకు ఉద్దేశం ఉంటే ఈ లోకంలో నా ఆజ్ఞలని నా మాటని గట్టిగా పట్టుకొని అలా నువ్వు బ్రతుకుదువు. పట్టుకుంటాం కూడా కాదు, గట్టిగా పట్టుకొని అలా. క్రైస్తవులకి ఏంటంటే ఇదో పెద్ద డ్రాబ్యాక్, వచ్చి వచ్చినట్టు, నమ్మి నమ్మనట్టు, ఇని విన్నట్టు, వచ్చాం హాజరైపించుకుంటారు అంతే, మేము క్రైస్తవులను చెప్పుకుంటారు పేరుకి అంతే, కానీ శక్తి ఉండదు, మరి పరిస్థితులు అంతకంటే మారవు. ఎందుకని గట్టిగా పట్టుకోరు, పట్టుకునేది గట్టిగా పట్టుకో అంటే ఏంటి, దాని అంతమేంటో చూడాలంతే. నమ్మావు చివరి వరకు, మరి అంతే కదా. యాకోబు గట్టిగా పట్టాడు అంతే, తప్పు చేసినా కదా పట్టాడు, పేరు మార్చుకున్నాడు, చరిత్రను తిరగరాసుకున్నాడు. అది క్రైస్తవత్వానికి కావాల్సింది గట్టిగా అంటే ఏంటి, పట్టుదల. పట్టుదలతో ఆయన మాటల ఆజ్ఞ పట్టుకుంటే నువ్వు బ్రతుకుతావు, నువ్వు బ్రతకగలవు. అది ఈరోజు మనం నేర్చుకోవాల్సింది అదండి. కానీ చాలామంది ఏంటంటే ఉత్తుత్తాటలు పట్టుకుంటారు, ఉపయోగం లేని పట్టుకుంటాడు, ఎప్పుడో పెళ్లికి ముందు తిట్టిన మాటలు పట్టుకుంటాడు, ఎప్పుడో జరిగిపోయిన మాటలు పట్టుకుంటాడు, గట్టిగా పట్టుకుంటాడు. పైపచ్చిన ఇంకేమంటుందా, నేను సచ్చేదాకా వాటిలో వదలను అంటాడు. ఏం ఉపయోగం, ఏం ఉపయోగం, నీకేం అనగూడింది అంటారు ఈరోజు. కాబట్టి 25 వెళ్ళిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే 26లో నువ్వు బ్రతకని ఉద్దేశింప కోరావా, ఆయన మాటలు గట్టిగా, ఆయన ఆజ్ఞలు గట్టిగా పట్టుకో, నువ్వు నీ పిల్లలు చక్కగా బ్రతుకుతారు, దీవెనకరంగా బ్రతుకుతారు, ఇతరుల మీద ఆధారపడకుండా బ్రతుకుతారు, శ్రేష్టమైన తింటారు, శ్రేష్టమైన ఇతరులకు పెడతారు. నువ్వు ఆశీర్వాదకరంగా ఇతరులకి, చుట్టుపక్కల వారికి ఆశీర్వాదకరంగానే ఉంటావు. ఏం కావాలి ఈరోజు? అందుకనే 1 పేతురు 3:18,
ఏలయనగా మనలను దేవుని యొద్ద తెచ్చుటకు ఆ నీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి.
ఎలా అనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు ఆ నీతిమంతుని కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో చాలు. ఇది క్రీస్తు వారి గురించి పేతురు గారు చెప్పే సాక్ష్యం. ఆ నీతిమంతుని యొద్దకు మనల్ని తీసుకెళ్తాకంట ఈ నీతిమంతుడు శరీర విషయంలో చనిపోయి ఆత్మ విషయంలో బ్రతికాడంట. శరీర విషయంలో ఒక్కసారి శ్రమ పడ్డాడని అక్కడ ఉంటుంది. నిజమే కదా. ఆ నీతిమంతుడు మరి ఆ నీతిమంతుడి దగ్గరికి తీసుకెళ్తాకి ఆ నీతిమంతుడు మన కోసము మరణించాడు, ఆత్మ విషయంలో బ్రతికాడు. ఈరోజు నువ్వు కూడా ఆ నీతిమంతుడి దగ్గరికి మనం వెళ్ళాలి అంటే, ఆ నీతిమంతుడి దగ్గర మనం కలకాలము జీవించాలంటే, ఆ పరిశుద్ధ పట్టణంలోనూ ఆ దగదగా మరి ఆ యొక్క నిత్యము వేవేల దూతలతో కొనియాడబడుతున్నటువంటి ఆ యొక్క ధవళ సింహాసనం ఎదుటున్న నీతిమంతుడి దగ్గర మనం బ్రతకాలి అంటే ఈరోజు మనం కూడా ఆత్మ మూలముగానే బ్రతకాలి. శరీర విషయంలో చనిపోవాలి, ఆత్మ మూలంగా బ్రతకాలి. అంటే శరీరేచ్ఛలు చచ్చిపోవాలి. కక్ష, అసూయ, ద్వేషం, కార్పణ్యం, మత్తతలో, హిమతలో, క్రోధములో, ఎక్కడ లేనటువంటి భయంకరమైన కార్యాలు ఉంటాయి శరీరంలో. ఆ శరీరం చచ్చిపోవాలక, ఆత్మూలంగా బ్రతకాలక. అప్పుడే ఆ పరలోక రాజ్యంలో బ్రతకటానికి, ఆ నీతిమంతుడి ముందు కూర్చోటానికి, ఆ నీతిమంతుడితో కలిసి మనం జీవించడానికి అవకాశం ఉంటుంది. మరి ఎలా ఉండాలనుకుంటున్నావు ఈరోజు? ఎలా ఉండగోరుతున్నావు ఈరోజు? ఒకసారి నిన్నుగా ప్రశ్నించుకో, నిన్ను నువ్వుగా ఒకసారి ఆలోచన చేసుకో. ఎందుకంటే ఈరోజు చాలామంది క్రైస్తవ సమాజము ఇందులో బ్రతకాలి, ఇందులో చచ్చిపోవాలి. ఏది మనలో ఉండాలి, ఏది మనలో నుంచి దూరం అయిపోవాలి, ఏది మనం పొందుకోవాలి, ఏది మనం విసర్జించాలి, ఏది మనకు దగ్గర అవ్వాలి, ఏది మనం దూరం చేసుకోవాలని తెలియట్లే ఈరోజు. దూరం చేసుకోవాల్సినేమో దూరం చేసుకోవట్లేదు, దూరం అవ్వాల్సింది దగ్గర చేసుకుంటున్నావు, పొందుకోవాల్సింది పొందుకోవట్లేదు, పొందుకోకూడని వాటిని పొందుకుంటున్నావు. ఏది ఉండాలో మనలో తెలియకుండా వాటిని నింపుకుంటున్నావు, ఉండాల్సిన వాటిని నింపుకోకుండా వాటి విషయంలో అశ్రద్ధ చేస్తున్నావు. కాబట్టి అనక నీ జీవిత ప్రయాణంలో అన్నీ కూడా ఒడిదుడుకులే. కాబట్టి 25 వెళ్ళిపోతుంది. మరొకసారి చెప్తున్నాను, ఇప్పటికైనా బ్రతుకును ఉద్దేశించి కోరావా? పౌలు వరే గొప్ప సాక్షార్థంగా నిలబడాలని ఆశపడుతున్నావా? నువ్వు కూడా ఒక్కసారి శరీర విషయంలో శరీరేచ్ఛల్లో చచ్చిపోవాలి, శరీర పనులలో చచ్చిపోవాలి, ఆత్మ విషయంలో ఎదగాలి, ఆత్మ విషయంలో బ్రతకాలి. అప్పుడు దేవుడు గొప్పగా నిన్ను జ్ఞాపకం చేసుకొని గొప్పగా నిన్ను బ్రతికించడానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఫిలిప్పీలు రాసిన పత్రిక 1:19 చదివి సహాయం చేయండి.
మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక
మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వల్లనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించడం వలన నా బ్రతుకు మూలముగానైనా సరే, సావు మూలముగానైనా సరే.
ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను సరే, చావు మూలముగానైనను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని.
అబ్బా బా ఎంత గొప్ప మాట అండి ఆ ఫిలిప్పీ సంఘానికి పౌలు గారు. అందుకే నేను అంది, ప్రభువారి అధికారికమైన బోధ తర్వాత ఇంకా అధికారికమైన బోధ నెక్స్ట్ రెండో స్థానం ఎవరికైనా ఉందంటే పౌలు గారికి.
నా చావులోనైనాను నా బ్రతుకులోనైనా క్రీస్తునే చూపిస్తాను అంటున్నాడు. ఎంత గొప్ప మాట అండి. అది కూడా అధికారికంగా బోధ చేయాలని ఆశపడుతున్నాను. నా చావు మూలముగానైనాను బ్రతుకు మూలంగా ఆయన్నే నేను చూపించాలంటున్నాడు. చూపిస్తాను, చూపించాలనుకుంటున్నాను. బా, ఎంత మంచి మాట, గుర్తుంచుకోండి ప్రియమైన సంఘమా. మరి నేను అడుగుతున్నా ఈరోజు, చావు మూలంగానైనా పక్కన పెట్టండి, ముందు బ్రతుకు మూలంగానే బ్రతికినన్ని రోజుల్లో కూడా ఆయనకి సాక్షిగా బ్రతకటానికి, ఆయన కోసం బ్రతకటానికి, ఆయన కోసం జీవించటానికి ఏమైనా అవకాశం ఉందంటారా? 25 అంతా వెళ్ళిపోతుంది, ఇంకా 4 వారాలు వెళ్ళిపోతుందాక. ఓ ప్రియ సహోదరుడా, 25లైనా ఒక్కసారి ఆయన కోసం బ్రతకటానికి ఏమైనా అవకాశం ఉందా? బ్రతకటానికి అవకాశం లేదు. ఎందుకంటే పిరికోళ్ళమ్మ, పిరికి పందలమ్మ, పిరికోళ్ళు పరలోక రాజ్యానికి చేరరు. అట్లీస్ట్ నీ తోటి స్నేహితులతో కానీ, నీ తోటి పనివాడితో కానీ, నీ తోటి పక్కింటోడితో కానీ క్రైస్తవులము, ప్రభు నమ్ముకున్నాము, జీవం కలిగిన ఒకసారి చూడండి అని చెప్పే మాట నీ చనిపోయేలోపు వస్తుందంటావా? ఎందుకంటే బ్రతకను ఉద్దేశించి కోరలా నువ్వు. ఇహమందు పరమందు నేను నా కుటుంబం బ్రతకను ఉద్దేశించి కోరితే ఈ ఎట్లాంటి పనులు చేస్తారు. అబ్బే ఇక్కడే బతకాలి, ఇక్కడే జీవించాలి, ఇదే శాశ్వతం అంటే క్రైస్తవులారా అది తగదు. మనము క్రైస్తవులము తగదండి. మనకి నిత్యరాజ్యము, మన పౌరస్థితి పరలోకం, మన నిత్య నివాసం పరలోకం. ఆ రాజ్యంలో ఆ ధవలవర్ణుడైనటువంటి ఆ సింహాసనాసీనుడు నీతిమంతుల ముందు మనం కలిసి జీవించాలంటే, ఆ రాజ్యంలో నిత్య రాజ్యంలో మనకి స్థానం కావాలంటే ఇక్కడ శరీరంలోనూ బ్రతుకులోనైనా మరణంలోనైనా ఆయన చూపించాలి, చూపించడానికి ఇష్టపడాలి. మరి ఈరోజు నేను అడుగుతున్నా, ఇష్టపడతావా? ఎన్నాళ్ళు క్రైస్తవత్వం అంటే ఎన్నాళ్ళు ముసుగేసుకొని బతుకుతావు? ముసుగు కలిగిన ముఖం వద్దు, ముసుగు తీసేసుకున్న ముఖం కావాలి. ముసుగు తీసేసుకున్న ముఖం ఆయన ఇష్టపడుతున్నాడు, ముసుగు తీసేసుకున్న బ్రతుకులు ఆయనకు కావాలి. ఈరోజు ఎన్నాళ్ళు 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 ఏదో నా మటుకు నేను గుడికి వెళ్తున్నా చాలులే, ఆ పక్కింటితో నాకెందుకు, నా బంధువులతో, నా పెళ్ళంతో, నా భర్తతో, నా పిల్లలతో నాకెందుకు అని ఎన్నాళ్ళక్క ఈరోజు ముసుగేసుకున్న క్రైస్తవులు అనుకుంటావు? తప్పు. పౌలు వలె అధికారికంగా ఈరోజు నేను అడుగుతున్నా, ఈరోజు సావులోనైనాను బ్రతుకులైనా ఆయన చూపించాలని ఇష్టపడుతున్నాడు ఆయన. అందుకనే పౌలు గారు తన పరిచర్య అంతా ఘనంగా ముగించాడు. శిష్యుల కంటే మిగిలిన వారి కంటే ప్రభువారి తర్వాత రెండో స్థానం ఎవరికైనా ఉందంటే బోధలో మరి పౌలు గారికే. అందుకనే బైబిల్లో పౌలు గారికే స్థానం ఇవ్వబడింది, రెండో స్థానం పౌలు గారికి ఇవ్వబడింది. అందుకనే యోనా గ్రంథము 4:3,
నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు.
నేనిక బ్రతుకుట కంటే చచ్చుట మేలు,
యెహోవా నన్నిక బ్రతుకనీయక చంపుమని యెహోవాకు మనవి చేసెను.
యెహోవా నన్నిక బ్రతకనీయక. అబ్బా, ఈ స్టోరీ మనకు తెలుసు. యోనా మరి దేవుడితో ప్రత్యక్షత కలిగిన వాడు. దేవుడు చూడండి పని అప్పు చెప్పాడు. పని ఎవరికి అప్పు చెబుతారని చెప్పండి? ఒక ముఖ్యమైన పని, బాధ్యత కలిగిన పని ఎవరికి అప్పు చెప్తారు చెప్పండి? మిళ్ళల్లో కానీ మీరు కానీ నమ్మకస్తుడికి, మన అన్నోడికి అప్పు చెబుతాం. మరి ఎంతగా దేవుడు సువార్త ప్రకటించమని నినివే పట్టణానికి మరి సువార్త ప్రకటించమని దేవుడు ప్రకటిస్తే, లేపి సువార్తని డైరెక్ట్గా ఆయనకి మరి వర్తమానం పంపిస్తే, తర్షీషు వాడికి పండుకుంటే తప్పును గ్రహించి యోనా అంటున్నాడు, అయ్యా నన్ను చంపేయి, చంపేయ్యా నేను చంపేయి, నేను ఎందుకంటే బతకటానికి అర్హుడు కాదు, నన్ను చంపేయని ప్రభువుని వేడుకున్నాడంట. నేను అడుగుతున్నా, యోనా కథలో మీ అందరికీ తెలుసు కదా, దేవుడు చంపేశాడా బతికిచ్చాడా? ఎందుకంటే ఆయన కోసము, ఆయన రాజ్యం కోసము, ఆయన నీతి కోసం ఎవడైతే తన ప్రాణాలను కానీ ఇల్లులు ఇళ్లలైన అన్నదమ్ములు అక్క చెల్లెలని ఎవడైతే పోగొట్టుకుంటాడో వాడు ఇహమందును పరమందును హింసతో పాటు దీవెనలు ఆశీర్వాదములు పొందుతాడు ఏడంతలుగా. ఎలా ఉంది ఈరోజు? అసలు మనకు అమ్మో ఎంత భయమో సావంటే. సరే, అందరికీ భయమే, ఎవడు కాదనుకోండి. ఎందుకంటే బలమైనది ఏదన్నా ఉందంటే జీవితంలో మానవులకి బలమైనది ఏదన్నా ఉందంటే మరణమే. కానీ క్రైస్తవులకి మాత్రం తగదు. ఎందుకంటే పౌలు గారు చెప్పినట్టు, పేతురు ఫిలిప్పీ చెప్పినట్టుగా మరణంలోనూ జీవంలో బ్రతుకుట్లోనూ ఆయన్నే చూపించాలి మనం. ఎప్పటికైనా వెనక ముందే కదా, మరణం అనేది వెనక ముందే, అంతే తప్ప తేడా. రెండోది అడ్రస్ మారుద్ది, అంతే తప్ప తేడా ఇంకేముంది చెప్పండి ఈరోజు. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నాం చెప్పండి? ఈరోజు బతకాలి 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 బతకాలి, బతుకు. కానీ బ్రతుకులో క్రీస్తును చూపించు, ఏ పరిస్థితులైనా క్రీస్తును చూపించు. అంతేగాని నీ బ్రతికే, నీ తిండే, నీ కడుపే దేవుడని జీవించమాక, ఇది తగదు. తప్పును ఇప్పటికైనా తెలుసుకో. యోనావలే తప్పును తెలుసుకుంటే నువ్వు బ్రతుకుతావు. ఎవడైతే తన ప్రాణమును పోగొట్టుకుంటాడో ఇష్టపడతాడో వాడు ప్రాణమును బ్రతుకును. ఎవడైతే తన ప్రాణమును కాపాడుకోవాలంటే వాడి ప్రాణం నిలవదు. అంతే బైబిల్ చెప్పే నిత్య సత్యం. కాబట్టి ఇప్పుడు నేను అడుగుతున్నా, యోనాన్ని చంపేశాడా బ్రతికిచ్చాడా దేవుడు? బ్రతికిచ్చాడండి. నువ్వు కూడా అయ్యా నీ రాజ్యానికి నన్ను వారసులు చేసుకో, నీకు ఇష్టం లేకపోతే నన్ను తీసేసుకో, అంతేగాని నన్ను ఈ లోకంలో అవమానపరచమాకు. ఈ చుట్టుపక్కల వారి ముందు, నా బంధువుల ముందు, అన్యుల ముందు, నేను ఎరగని వారి ముందు, ఈ అపహాసుల ముందు నన్ను అవమానపరచమాకు బాబు. వీలుంటే నన్ను శిక్షించు, దండించు, కానీ నా నుంచి నీ కృప దూరం చేయమాకయ్యా అని ప్రార్థన చేయి యోనా వలె. బ్రతకను ఉద్దేశించగోరిన వారైతే అది చేస్తారు, బ్రతకను ఉద్దేశింపగోరిన వారైతే ఏం చేస్తారు చెప్పండి. అందుకని ఒక మాట ఈరోజు ఈ లైవ్ ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నా. మీకు ఇష్టమైతే హృదయం రాసుకోండి, లేకపోతే పేపర్ పెన్ ఉంటే రాసుకోండి. అసలు ఈ ఎక్సర్సైజులు ఎందుకు చేస్తారు వీళ్ళు? ఒక ఆయన్ని అడిగా, ఏముందండి ఎక్సర్సైజు, మంచంలో పడకుండా బ్రతికినంతకాలం ఒకరితో పని చేయించుకోకుండా ఉండాలని ఎక్సర్సైజ్ చేసి ఏదో కొద్దో గొప్ప ఫిట్నెస్గా హెల్తీగా ఉందామంటే రైట్, ఓకే, మంచిది కాదంట్లా. కానీ అసలే చెక్క ఏంటో చెప్పిన ఎక్సర్సైజ్ ఏంటో వీళ్ళందరూ చేసేది అదే. మరీగా తినేస్తారు, ఓ పొద్దున్న సాయంత్రం తిరుగుతారు, ఏం ఉపయోగం? అందుకనే అసలేం చిట్క ఏంటో తెలుసా? నాకు పితరులు ఎప్పుడో చెప్పారు, అసలేం చిట్క ఏంటో తెలుసా? ముద్ద తక్కువ తిను, ఒక గంట ఎక్స్ట్రా పండుకో, దానికి మించిన ఎక్సర్సైజ్ లేదు.
మరలా చెబుతున్నా, ముద్ద తక్కువ తిను. ఇంకా 2-3 ముద్దలు తింటే కడుపు నిండిపోద్దంటే ఆ 2-3 ముద్దలు మానేయాలి. తర్వాత ఒక గంట ఎక్స్ట్రా పండుకో. దీనికి మించి ఎక్సర్సైజ్ లేదు. కానీ ఎన్ని పోకడలు ఏంటో తెలుసా, విచిత్రం. ఆడు చేశాడు, ఈడు చేశాడు, ఆడు పరిగెత్తి తిరిగిపోయి ఇసుకలు అంటాడు ఒకడు, వెనక తిరిగి అంటాడు, ముందుకు పరిగెత్తాడు అంటాడు, ఆ నూనె వాడకూడదు అంటాడు, ఈ నూనె వాడకూడదు అంటాడు, ఈతకెళ్ళాలంటాడు ఒకడు, లేకపోతే ఎన్ని చెబుతూ ఉంటారు. ఆ ఆకులు తిని. ఇంకా భయంకరమైనది ఏంటంటే ఎర్రగున్న రంగున్న కాయలు తినాలంటే ఏ కాయలైనా, మరి రంగులో ఏముందో, మరి లోంద కాదా, పైన రంగు కావాలా? విచిత్రం అండి. ఇంకా బాగా డీప్గా వెళ్తే మొన్నటిదాకా ఏమన్నారు తెలుసా, ఇడ్లీ అన్నిటికంటే ఆహారము చాలా ఆరోగ్యం అన్నాడు. ఇప్పుడు ఏమన్నారు తెలుసా, ఇడ్లీ తింటే బరువు ఎక్కుతావు, ఇడ్లీ తింటే చచ్చిపోతావు అంటున్నాడు. ఏం చెప్పాలి? ఈ బతుకు మీద భయం వచ్చేసి రకరకాల మాటలు చెప్పేస్తున్నారు. అందులోనూ నువ్వు కొట్టావు అంటే యూట్యూబ్ వచ్చేసిన తర్వాత రకరకాలు చెప్పేస్తున్నారు, ఆ రకరకాలు పాటించేస్తున్నాం. కానీ నాకు తెలిసిన అనుభవం చెప్తున్నాను సార్, ఒక ముద్ద తక్కువ తిను, ఒక గంట ఎక్కువ పండుకో. ఒక ముద్ద తక్కువ తింటే నీ ఆరోగ్యానికి, నీ శరీరానికి ఆరోగ్యం. ఒక గంట ఎక్కువ పండుకుంటే నీ యొక్క బుర్రకి రీఛార్జ్ అవుద్ది, ఫ్రెష్గా ఉంటావు, టెన్షన్లకి అపోహలకి దూరంగా ఉంటావు. అప్పుడు ఆయుష్ ఆరోగ్యం పెరుగుద్ది. ఇది సరి, ఇది లోకపు సామెత. కానీ ఆత్మీయ సామెత ఏంటో తెలుసా, ఆయన మందిరావడంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. నేను ఈ రెండు చేస్తా, మీరు నమ్మి నమ్మకపోండి, రెండు చేస్తా. ఎందుకంటే ప్రియమైన బిడ్డలారా, క్రైస్తవత్వం మాకు గొప్పదండి. ఎవడు చెబుతాడు మాటలేని ఈ లోకంలో పరుగు పెడతాం కంటే బ్రతకను ఉద్దేశించి కోరితే క్రీస్తు మాటలు విను, అనుభవంగా మాబోటోడు చెప్పే సాక్షాత్తుగా ఉండే వాక్యాలు విను. నీ బ్రతుకులో ఏమైనా లోటు ఉంటే నన్ను అడుగు. దేవుడిచ్చిన మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? అందరూ తలలు వంచి కన్నులు మూసుకున్నట్లయితే ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదాల కొందనాలు రాజా. అయా, ఈ శుభ శుక్రవారం ప్రభా నీ దాసుడైన నన్ను నిలబెట్టుకున్నందుకు వందనాలు. అయా, నువ్వు బ్రతికి ఉన్నావని సాక్షార్థంగా అధికారికంగా పౌలు నిలబడ్డాడు. నేరారోపణ మోపించబడ్డాడు, కానీ ఆ నేరం రుజువు కాలేదు యేసయ్య. ఎందుకంటే నువ్వు నమ్మదగిన వాడు. నీకోసం మేము బ్రతికితే, నీకోసం ప్రాణాలను ఇవ్వటానికి మేము సిద్ధం పడితే మా ప్రాణాలను నువ్వు కాపాడతావయ్యా. కానీ ఇది తెలియక చాలామంది ఏది కాపాడుకోవాలో ఏది వదులుకోవాలో తెలియక మా క్రైస్తవ సమాజం చాలా వెనకబడిపోయిందయ్యా. ఇప్పటికైనా ఎంతమంది వీక్షకులు వీక్షించారు, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని విన్నారో వారందరి హృదయంలో ఫలింపచేయమని, మళ్ళీ రాకడ ఆలస్యమైతే వచ్చేవారు ఈ విధంగా కలుసుకుని నేను కనపరిచే భాగ్యం నాకు మాకు దయచేయమని మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన సంఘమా, మరొక వాక్యంతో రేపు వారం కలుసుకుందాం. అప్పటి వరకు ప్రభు పేట వందనాలు. Till then, bye.